Tulasi news కు స్వాగతం. సంక్షోభంలోనూ ప్రజలకు సంక్షేమం అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. సంక్షోభంలోనూ ప్రజలకు సంక్షేమం అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేకపోయినా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెల 1వ తేదీన కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరు పట్టణంలోని 25వ వార్డు కేసరగుంట కాలనీలో లబ్ధిదారులకు ఇంటి వద్దనే ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పింఛన్లు పార్టీ నాయకులు మరియు అధికారులతో కలిసి పంపిణీ చేసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పెన్షనర్లను దారుణంగా మోసం చేశారన్నారు. 1000 రూపాయలు పెంచేందుకు జగన్ రెడ్డికి 4 ఏళ్లు పట్టిందని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్క సంతకంతో 1000 రూపాయలు పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కిందన్నారు. ప్రతి నెల 1వ తేదీనే వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, పూర్తిస్థాయి దివ్యాంగులకు 15,000 పంపిణీ చేస్తూ దేశంలోనే అత్యధికంగా సామాజిక పెన్షన్లు అందిస్తున్న అతిపెద్ద సంక్షేమ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ నిలిచిందని సగర్వంగా తెలిపారు. ఇది పేదల ప్రభుత్వమే అని, పేదల జీవితాల్లో వెలుగులు నింపే మంచి మనసున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వార్డులోని పలు సమస్యలను ప్రజలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని రాగా వారు అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ముందుగా ఈ పెన్షన్ల కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి వార్డు నాయకులు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు సురేష్ కుమార్, పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షులు పిడిగిటి వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు ముచ్చు శ్రీనివాసరావు, ఉప్పుటూరు శ్రీనివాసరావు, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధు, బెజవాడ ప్రసాద్, షేక్ రఫీ, వడ్డేళ్ల రవిచంద్ర, వార్డు నాయకులు పొన్నగంటి వెంకటరావు, దామా రాంబాబు, ఉన్నం కొండలరావు, శ్రీరామ్మూర్తి, మచ్చా ప్రసాద్, చుండూరు శ్రీను, దివి శ్రీనివాసులు, మర్రిపూడి సింగయ్య, మర్రిపూడి మల్లికార్జున, తానికొండ రమణయ్య, ఉన్నం పాండురంగారావు.
నమస్కారం. మీ అందరూ కూడా గత ప్రభుత్వ విధ్వంసకర పరిస్థితులు అన్నీ కూడా అర్థం చేసుకొని ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తాడు, ఈ రాష్ట్రం మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతామని చెప్పి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర భవిష్యత్తును కోరుకొని ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పారో రేపు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఏవైతే న్యాయం చేస్తామని చెప్పారో వాటిలో భాగంగా ఆ రోజు వృద్ధాప్య పెన్షన్లు సంవత్సరానికి 3,000 ఇస్తానని చెప్పి, నెల నెల 3,000 ఇస్తానని చెప్పి నెలకు 250 250 ఇచ్చి 4 సంవత్సరాల తర్వాత 3,000 రూపాయలు చేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు.
దాన్ని మళ్ళా అవ్వాతాతలకి 3,000 కలిపి 4,000 కలిపి 2 కలిపి 7,000 ఇస్తానని చెప్పి ఎలక్షన్లో చెప్పడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ కూడా 7,000 ఇచ్చిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఈరోజు డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి 6,000, పర్మనెంట్గా మంచానికి పరిమితమైన వాళ్ళకి 15,000. అలాగే మీ అందరూ కూడా ఈరోజు ఇందాక ఒక సోదరుడి దగ్గర పోయాను, పర్మనెంట్ డిజాబిలిటీ 15,000, వాళ్ళకి కంపల్సరిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి, వాళ్ళ భార్యో పిల్లలో లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి, అతను చూడడానికి భారం అయిపోద్ది కుటుంబానికి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నారంటే ఈరోజు ఆ 15,000తో వాళ్ళని బ్రహ్మాండంగా చూసుకునే పరిస్థితి వాళ్ళ కుటుంబాల్లో ఉందంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పట్ల, పేదవాళ్ళు పడుతున్న బాధల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి అని చెప్పి మీరందరూ కూడా గుర్తించాలని చెప్పి, అలాగే ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదవాడు 3 పూట్ల అన్నం తినాలని చెప్పి ప్రతి municipality head quarter, constituency head క్వార్టర్లో అన్నా క్యాంటీన్లు మళ్ళా తిరిగి పునఃప్రారంభించడం కానీ, అలాగే మీ అందరికీ ఆ రోజు మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మీ అందరికీ చెప్పిన వెంటనే మళ్ళా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, ఆ రోజు ఎలక్షన్ ప్రచారాల్లో తల్లికి వందనం, పిల్లలు తల్లిదండ్రులకి చదువుకునే దానికి ఇబ్బంది పడకూడదు, పేదవాళ్ళు మళ్ళా అందరి పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుకునే విధంగా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని చెప్పి ప్రతి కుటుంబానికి ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ వేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కృత నిశ్చయంతో రేపు ఆగస్టు 15 నుంచి కూడా మహిళా సోదరీమణులకి ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే చదువుకున్న డిగ్రీలు బీఈడీ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్స్కి అందరికీ కూడా 13,600 ఉద్యోగాలు డిఎస్సీలు కూడా ఓపెన్ చేశారంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి చదువుకున్న యువకుల మీద, బడుగు బలహీన వర్గాల మీద ఉన్న కమిట్మెంట్ అని చెప్పి మీరందరూ ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక పేదవాడు ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కోవాలంటే 4,000 5,000 కొనే పరిస్థితి, అది కూడా ఏ రాత్రుల్లో తీసుకొచ్చి తోలుకునే పరిస్థితి. ఈరోజు పేదవాడు ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే 1,500 నుంచి 2,000 రూపాయల లోపే మన ఇంటి చుట్టూరు ట్రాక్టర్లలో వచ్చి తోలుతున్నారంటే అది ప్రభుత్వానికి పేదవాళ్ళ పట్ల ఉన్న కమిట్మెంట్ అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఈ మున్సిపాలిటీలో 4 కోట్ల 2,67,00,000 రూపాయలు ఒక మున్సిపాలిటీకి ఈ పెన్షన్ రూపంలో వస్తున్నారంటే మీరందరూ కూడా ఈ ప్రభుత్వం కనుగొన్న కమిట్మెంట్ అని చెప్పి, అలాగే ఎలక్షన్లో ఈ ప్రాంతంలో ఇంటింటికి తిరిగేటప్పుడు మీరు అందరూ కూడా చాలా సమస్యలు చెప్పారు. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఏవైతే రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా, కాలువలు కూడా ఎక్కడైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అన్ని మరొకసారి మళ్ళా కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ తిరుగుతాను నేను. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మీరు నా మీద చూపించిన అభిమానానికి తగ్గట్టుగా మేము పనిచేస్తానని చెప్పి, మీరు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, గత ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నారు, పేదవాడు తాగే సారా వ్యాపారంలో కూడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉండేది గత ప్రభుత్వంలో, కొన్ని కాపురాలు కూడా చనిపోయిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. అటువంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించిన మీరందరూ కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడుపుతా ఉన్నారు. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే సచివాలయం ఎంప్లాయీస్ కూడా మీరందరూ కూడా యంగ్ జనరేషన్ ఎక్కడికి పోయినా సరిగా సమాధానం చెప్పడం లేదని చెప్పి మనకి వార్డులో కానీ గ్రామాల్లో కానీ నాకు వచ్చే ఫీడ్బ్యాక్ ఉంది. మీరు ముందు మిమ్మల్ని విమర్శించడం కాదు, మీరు కూడా చిన్న వయసులో ఉద్యోగాలకు వచ్చారు. మనం పేదవాళ్ళ కోసం, వాళ్ళ అవసరాల కోసం మనం పనిచేస్తే మనకి కూడా మంచి పేరు వస్తుంది. మీకు మంచి పేరు వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మాకు మంచి పేరు వస్తుంది అని చెప్పి మీరు కూడా సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైనా గ్రీవెన్స్ వస్తే దానికి పరిష్కార మార్గం వైపు తీసుకొని పోయి ఆ గ్రీవెన్స్ క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, అలాగే మన పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరుడు మల్లేశ్వరరావు గారికి, అలాగే మన మాజీ చైర్మన్ శ్రీనివాసరావు గారికి, డిఈ గారికి, ఈనాటి కార్యక్రమానికి ఈ గ్రామ ఈ వార్డు అధ్యక్షుడు సోదరుడు విష్ణు గారికి, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.